Welcome to Namsari. ఈరోజు నేను sakkara para ఇలాగా మనం బేకరీలో తెచ్చుకునే విధంగా, కాకపోతే బేకరీలో కంటే కూడా ఇక్కడ మనము క్రిస్పీగా టేస్టీగా తక్కువ షుగర్తో చేసుకోవచ్చు ఇలాగా. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మైదా తీసుకుంటున్నా. మైదా కూడా ఒక మూడు కప్పులు మైదా తీసుకున్నా. ఆ మూడు కప్పులకి ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా చూడండి. హాఫ్ కప్పు షుగరు అలాగే హాఫ్ కప్పు వచ్చేసి నెయ్యి వేసుకున్నాను, అంతే. ఆ మూడే. మీరు షుగర్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మనం బయట కొన్నామంటే షుగర్ ఎక్కువగా ఉంటుంది కదా, అలా కాకుండా మనం ఇలాగ తక్కువ షుగర్తోనే క్రిస్పీగా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మరి అలాగే ఇందులోకి నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి కూడా ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. మనం వేడి వేడిగా కాంచుకొని వేసుకోవచ్చు, లేదా ఇలాగైనా వేసేసుకోవచ్చు. మొత్తం అంతా నెయ్యి పిండిని పట్టేలాగా బాగా కలుపుకొని మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం చపాతీ పిండి లాగా కలుపుకోవాలి. అయితే వాటర్ చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి పిండి లూజ్ అవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం బాగా గట్టిగా, అంటే చపాతీ పిండిలాగా, చపాతీ పిండి కంటే కూడా ఇంకా గట్టిగా చూడండి ఇలాగా కలుపుకొని బాగా మనం చేత్తో బాగా కలపాలి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మనం ఇలాగా కొద్ది కొద్దిగా తీసేసుకొని ఒక పూరీలాగా ఒత్తుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇలాగ చేసి పెట్టినామంటే పిల్లలు ఈవినింగ్ టైం ఇంటికి వచ్చే లోపల స్నాక్స్ రెడీ అయిపోతాయి. అలాగా మనం ఎక్కడైనా జర్నీకి వెళ్ళినప్పుడు టైంపాస్ కోసం ఇలాగా మనం ఇలాగ జర్నీలో కూడా తీసుకొని పోవచ్చు. క్రిస్పీగా ఉంటాయి, అప్పుడప్పుడు మనం తినడానికి కూడా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈజీగా మన ఇంట్లోనే మనం చేసుకునేటువంటిది sakkara para. అలాగే ఇందులోకి మనం మైదా ప్లేస్లో గోధుమ పిండి వేసుకున్నామంటే హెల్త్ కూడా ఇంకా మంచిది. కాబట్టి ఒకవేళ మీకు మైదా వద్దనుకుంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి వేసుకొని చేసుకోండి. గోధుమ పిండి వేసినా ఇదే ప్రాసెస్లోనే మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు షుగరు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లోనే కలుపుకున్నామంటే మనకి గోధుమ పిండి అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది. మైదా అంటే అందరూ తెచ్చుకోరు కదా, చాలామంది తినరు. కాబట్టి గోధుమ పిండితో ట్రై చేయండి. గోధుమ పిండితో అయితే బాగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇలాగా మనకి నచ్చిన షేప్లో మీరు కావాలనుకుంటే పెద్ద పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఈ ఈ మందంగా ఉన్నాయి, మనం ఆయిల్లోకి వేస్తే ఉబ్బుతాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు వీటిని మనము ఫ్లేము ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది లోపల ఉండేటువంటి పిండి మొత్తం మనకి కాలాలి అంటే, అలాగే మనకి ఇవి ఉబ్బాలి అంటే కొద్దిగా ఫ్లేమ్ అనేటువంటిది చూసుకొని పెట్టుకోవాలి. లోపల ఉండేటువంటి పిండి అంతా కూడా మనకి బాగా కాలాలంటే లో ఫ్లేమ్ అలాగే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలాగా అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. అంతే. ఇలాగ కాల్చుకొని మనం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో, ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేక గాజు సీసాలోనో ఇలాంటి వాటిలో పెట్టుకున్నామంటే మనకి నెల రోజులైనా నిల్వ ఉంటాయి. ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయినాయి. మిగిలినవన్నీ ఇలాగా కాల్చేసుకోవడమే. చూడండి, ఇన్ని వచ్చినాయి నాకు నేను తీసుకున్నటువంటి మూడు కప్పులకి. చూడ్డానికి కూడా ఎలాగ ఉన్నాయో చూడండి, కలర్ఫుల్గా, తక్కువ షుగర్తో, మెయిన్గా తక్కువ షుగర్తో చేసుకునేటువంటివి. నా వీడియో నచ్చితే లైక్.